నిజామాబాద్ జిల్లాలోని భీమ్గల్ పట్టణ కేంద్రంలో గల లిటిల్ ఫ్లవర్ స్కూల్ నందు నేడు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించిన స్కూల్ వ్యవస్థాపకులు డాక్టర్ షేక్ అబ్దుల్ షఫీ పిల్లలకు బహుమతులు ప్రదానం చేశారు. ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అలాగే ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు శాలువతో ఘనంగా సన్మానించారు. కొమరెల్లి మల్లన్న, మున్నూరు కాపు ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ సామ మురళీ పటేల్ను శాలువాతో మెమంటోతో ఘనంగా సన్మానించారు.
కరెస్పాండెంట్ సార్ షఫీ సార్ చేతుల మీదుగా ఒక చిరు సత్కారం. ఒకసారి గట్టిగా చప్పట్లు. మీ గురించి ప్రపంచానికి తెలియజేయడానికి వచ్చారు కాబట్టి వారికి ఖచ్చితంగా మనం సన్మానించుకోవాల్సిన అవసరం ఉంది. వారు వద్దన్నారు, అయినా సరే అది మా సముచితం.
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్. దేశంలోనే కాదు, ప్రపంచంలో టీచర్లకు కావాల్సినటువంటి రెస్పెక్ట్ కావాలని, అందరూ ఆ రెస్పెక్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. టీచర్ లేనిదే ఈ ప్రపంచం మీద ఏ మేధావి లేడు సార్. దయచేసి టీచర్లకు రెస్పెక్ట్ ఇవ్వమని నేను ఆ, విన్నవించుకుంటున్నాను sir. Thank you sir. Little flower స్కూలులో గత ముప్పై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదవ తేదీన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరపడం జరుగుతూ ఉంది. సో దీన్ని పురస్కరించుకొని ఈరోజు అందరికీ, మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి టీచర్లందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.